పాలిటెక్నిక్ లో ఉన్నావా ఏం చదువుతున్నావు ఏం కావాలి చెప్పు నీకేం కావాలి చెప్పు కాలుకి ఏం చేయించమంటావు ఆపరేషన్ చేయాలన్నా ప్లాస్టిక్ కాలు మా ఈ అబ్బాయి పాలిటెక్నిక్ కాలేజ్ స్టూడెంట్ బాబు కాళ్ళు సరిగా లేదు పిలిచి మన జూర్ ఎన్ని పెట్టాలని చూసాం ఒకసారి దీనికి సంబంధించి మాట్లాడిస్తండి అవసరమైంది ఏంటో చెప్పండి నేను ఈ అబ్బాయి పర్సనల్గా ఎక్కడైనా సరి తీసుకెళ్ళి లెగ్ పెట్టిస్తాం లేదు ఏడాది కూర్చున్నాయన కరెనా నీకు అన్నీ తెప్పిస్తాను నీకెందుకు సరేనా నేను చేయిస్తాలే ఎవరి కాలేజ్ చూసుకుంటున్నా ఏంటి